ప్రతి ఒక్కరూ సోదరభావంతో మెలిగి ఒకరికి ఒకరు తోడుగా ఉండాలని మాజీ కౌన్సిలర్ మురిశెట్టి నాగేశ్వరరావు తెలిపారు. అన్నా చెల్లెళ్లు, అక్కా తమ్ముళ్ల ప్రేమానురాగాలకు ప్రతీక రాఖీ పండుగ అని చెప్పారు. సోమవారం రాఖీ పౌర్ణమి పురస్కరించుకుని నల్గొండ పట్టణ మున్సిపల్ మాజీ కౌన్సిలర్ మురిశెట్టి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో స్థానిక చారుమతి చైల్డ్ కేర్ సెంటర్లో ఘనంగా రాఖీ పౌర్ణమి వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా చారుమతి చైల్డ్ కేర్లోని చిన్నారులతో కలిసి రక్షాబంధన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్నా చెల్లెండ్లు, అక్కా తమ్ముళ్ల ప్రేమానురాగాలకు ప్రతీక రాఖీ పండుగ అని ప్రతి ఒక్కరూ సోదరభావంతో మెలిగి ఒకరికి ఒకరు తోడుగా ఉండాలని తెలిపారు. ఈ సందర్భంగా నల్గొండ పట్టణ సోదర సోదరీమణులకు రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం రాఖీ కట్టించుకుని వారికి స్వీట్స్, ఫ్రూట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ సంస్కృతి పాఠశాల వ్యవహార్త చర్లపల్లి గణేష్, పిల్లల మర్రి మురళి, ఎర్రబోతు వినీత్ రెడ్డి, సాయి చంద్రెడ్డి, గజ్జి జీవన్, నాగరాజు, చారుమతి మేనేజర్ శ్రీలత తదితరులు పాల్గొన్నారు.
రక్షాబంధన్ సందర్భంగా స్థానిక చారుమతి చైల్డ్ కేర్ సెంటర్లో ఈ యొక్క చిన్నారులతోటి ఈ యొక్క రక్షాబంధన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ రోజు ఎంతో సంతోషంగా ఉన్నది. ఎందుకంటే నాకు సొంతంగా అక్క చెల్లెలు లేరు. వీళ్ళే నాకు అక్కలు చెల్లెలాగా నేను భావిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. చాలా మంది సంవత్సరానికి ఒక రోజు రక్షాబంధన్ పండుగ, అన్న తమ్ముడు అక్క చెల్లె అందరూ సంతోషంగా ఉండే రోజు. ప్రతి ఒక్కరు కూడా సోదరభావంతో మెదగాలని దేశవ్యాప్తంగా కూడా ఈరోజు రక్షాబంధన్ ఉత్సవాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. చెల్లెకు కానీ అక్కకు కానీ తమ్ముడు అన్న సోదరభావంతో మెలుగుతూ వారికి కష్టం వచ్చినా పాలు పంచుకుంటూ వారి యొక్క కష్ట సుఖాలను కూడా పాలు పంచుకున్నటువంటి అన్న తమ్ముళ్ళ అక్క చెల్లెల అనుబంధానికి ప్రతీక ఈ యొక్క రక్షాబంధన్ కార్యక్రమం. వాస్తవంగా ఈరోజు వీళ్ళందరితోటి ఇలా ఉండడం నాకు చాలా సంతోషదాయకంగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు చెప్పాను, నాకు సొంతంగా అక్క చెల్లెలు ఎవరూ లేరు. ఈరోజు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నందుకు నాకు ఆ భగవంతుడు ఈరోజు ఇచ్చిన వరంగా భావిస్తూ.
నల్లగొండ పట్టణంలోని స్థానిక చారుమతి చైల్డ్ కేర్ ఆశ్రమంలో మాజీ కౌన్సిలర్ మురిశెట్టి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న చిన్నారులకి అందరికీ కూడా వారి సహకారంతో ఈరోజు రాఖీ ఫెస్టివల్ని ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న చిన్నారులకి అందరూ అక్క తమ్ముడు తోడబుట్టిన రక్త సంబంధమే కాకుండా మిగతా వారందరూ కూడా సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా మన అక్క చెల్లెళ్ళే, అన్న తమ్ముళ్ళే అన్న సదృద్భావంతో ఈరోజు మన కౌన్సిలర్ గారు, ఈరోజు మాజీ కౌన్సిలర్ గారు ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమం చాలా ఆనందంగా ఉంది. ఈ పిల్లలతో ఈ ఏడాది ఇక్కడ రాఖీ పండుగ నిర్వహించుకోవడం, వారితో పాటు భాగస్వామ్యం కల్పించినందుకు మేమందరం కూడా చాలా సంతోషంగా ఈ పండుగను నిర్వహించుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నల్లగొండ పట్టణంలోని ప్రతి ఒక్క మహిళా మనులకు, సోదరులకు కూడా, అలాగే ఐబీసీ ప్రేక్షక మహాశయులకు అందరికీ కూడా మేము రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై శ్రీ.